మేడం మేడం ఇక్కడ చూడండి వా. అవ్వ ఇటు చూడు పెద్దమ్మ.
పతి సమస్యలు చెప్పు మేడం కన్నా.
అది స్కూల్ మేడం, ఎన్నో సార్ అంటే స్కూల్ భలే కారుతాను.
చూద్దాం, రాసుకుంటాను. ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ అనేది గత సంవత్సరం పొద్దుగా మనం చూస్తున్నాము. పొద్దు కొనికే లోపే టీడీపీ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి పెన్షన్ వాళ్ళ వరకే వచ్చి ఇస్తున్నారు. అంటే ఒకే రోజులో దాదాపు 4400 కోట్లు పెన్షన్ రూపంలో అందజేస్తున్నాం ప్రతి నెల. అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. చాలా ఆనందంగా ఉంది. టీడీపీ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక తీసుకున్న పెద్ద పెద్ద చేంజెస్లో ఫస్ట్ చేంజ్ అనేది ఇదే. ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. కొత్త పెన్షన్లు కూడా స్పౌస్ పెన్షన్లకి అన్ని డేటా రెడీ అవ్వడం జరిగింది. అవి కూడా త్వరలోనే రిలీజ్ చేస్తారు. దీంతో పాటుగా మనం చాలా వరకు చూస్తున్నాము, సూపర్ 6లో చాలా వరకు పథకాలు అమల్లోకి వచ్చాయి. తల్లికి వందనం పథకం కింద పిల్లలకి ప్రతి బిడ్డకి 15,000 చొప్పున పోయిన నెలలో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ గర్వంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళే చిన్నపిల్లలే వాళ్ళు వాళ్ళ చదువుకి సంపాదించుకొని ఇచ్చినంత ఆనందంగా పిల్లలు ఫీల్ అయ్యి మాకు ఫోన్లు చేసి మేడం మాకు అమౌంట్ పడింది అంటుంటే చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా స్కూళ్ళలో కూడా వాళ్ళకి కావాల్సిన గవర్నమెంట్ స్కూళ్ళలో కావాల్సిన అన్ని రకాల యూనిఫామ్లు తీసుకోండి, ట్రంకులు తీసుకోండి, మంచి రైస్ తీసుకోండి, అన్నీ కూడా అందుతున్నాయి వాళ్ళకి. మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇంకా చాలా ఎగ్జాంపుల్స్. దీపం పథకం అందుతోంది. ప్రతి సంవత్సరం ప్రతి మహిళకి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు. ఇంకా రాబోయే ఆగస్ట్ 15th నుంచి మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ సదుపాయాలు, తొందరలో అన్నదాత సుఖీభవ కింద రైతులకి 20,000, అన్ని వర్గాల వారిని అందరినీ కూడా సాటిస్ఫై చేస్తూ ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి రెండూ చేస్తూ ముందుకెళ్తున్న ఒక మంచి ప్రభుత్వం ఎంచుకున్నాం మనం అందరం. చాలా గర్వపడాలని కోరుకుంటున్నాను. Thank you.
Sindhura Reddy madam నాయకత్వం, సింధూరరెడ్డి మేడం నాయకత్వం, సింధూరరెడ్డి మేడం నాయకత్వం.
మనవరాలు.
మీరు
వాళ్ళ డాడీ.